హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మరి ఈ యొక్క షార్ట్ వీడియో ప్రజలందరి కొరకు నేను చెప్తున్నాను. మరి దేవుని బిడ్డలారా, శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఈ లోకంలో కూడా మనుషులల్లా గొప్ప పేరు తెచ్చుకోవాలా, మనుషులల్లా మంచి పేరు తెచ్చుకోవాలని చాలామంది పాకులాడుతూ ఉంటారు, పాకులాడుతూ ఉంటారు, పేరు తెచ్చుకుంటారు. మనుషులతోని పేరు మాత్రమే కావాలి కానీ దేవుని దగ్గర నా పేరు ఎలా ఉన్నదని మరి ఆలోచించరు, అర్థం చేసుకోరు. ఎందుకంటే ఈ లోకం సాయిచిత్తమా? ఎల్లకాలం ఉంటామా? వందే ఎంత బతికినా 100 ఏళ్ళ కంటే ఎక్కువ బతుకుతామా? మరి దేవునికి భయపడవా నువ్వు? సృష్టికర్త అయిన వాడు ఒక దేవుడు ఉన్నాడు, సమస్తాన్ని సృష్టించిన వాడు ఒక దేవుడు ఉన్నాడు. ఏ దేవుడు అన్నా కానీ ఆ దేవుడు అన్నవాడు ఒకరోజు నాకు మరి తీర్పు తీరుస్తాడు. మరి పాపమేది, పుణ్యమేది, మంచేది, చెడేది అని తీర్పు తీర్చే దినం ఒకటి ఉంటుంది. ఆ దినమున నేను ఎక్కడికి పోతా? నరకం పోతానా, మరి అగ్నిగుండం పోతానా, పరలోకం పోతానా అన్న ఆలోచన మీకు ఉండాలి కదా. ఈ లోకంలో ఉన్న సంపాదన అంతా మీ ఎంట వస్తుందా? ఈ క్షణమున కన్ను మూస్తే మీ ఎంట వస్తుందా? ఏదైనా వస్తుందా సంపాదించింది? నీ వస్త్రాలు కూడా నీ ఎంబట రావు, ఏది కూడా రాదు. నీ సంపాదన తిన్నోళ్ళందరూ కూడా మరి నీ వైపు వచ్చి దేవునితో కొట్లాడరు. మాకు ఇంత సాయం చేసిండు, ఇంత మంచి చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు, మరి నన్ను పరలోకం తీసుకపో అని దేవునితో కొట్లాడరు. ఎవరు కొట్లాడతారు? నీ ఉద్దేశం ఎలా ఉన్నది? నేను పాపంలో ఉండి చనిపోతే నేను నరకం పోతా కావచ్చన్న ఆలోచన నీకు ఉండద్దా? ఉండాలి కదా. ఎవరికైనా, అన్యజనులైనా ఎవరికైనా కానీ ఆ సృష్టికర్త అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఒకడు ఉన్నాడు. భూమిని ఆకాశమును సమస్తమును సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడు. మరి నేను చేసిన రహస్య పాపాలన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. ఆ రహస్య పాపాలను నేను మార్చుకొని అసలు మార్గం ఏదని తెలుసుకొని నిజమైన మార్గంలో నేను ఉంటానని నీకు ఆలోచన ఉండద్దా దేవుని బిడ్డలారా? ఆ ఆలోచన ఉన్నవాడు ఖచ్చితంగా సత్యమును తెలుసుకుంటాడు. నీ సంపాదన నీ ఎంబట రాదు, నీ లోకంలో ఉన్న పేరు నీ ఎంబట రాదు. కానీ సత్యమైన దేవుణ్ణి నువ్వు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెడితే మరి నీకు క్షమాపణ ఉంటుంది. హల్లెలూయా. ఆ దేవుణ్ణి నమ్మక నీవు లోకములో లెక్కలేని కోట్ల సంపాదన సంపాదించి మంచి పేరు సంపాదించి నువ్వు చనిపోయినట్టయితే ఖచ్చితంగా నువ్వు నరకం వెళ్తావు దేవుని బిడ్డ.
నరకం వెళ్తావు, అగ్నిగుండానికి యుగ యుగములు అక్కడ ఏడుపు పండ్లు కొరుకుడు మాత్రమే ఉంటుంది. మరి ఆ సృష్టికర్తను నువ్వు వెంబడించావా? సృష్టికర్త ఎవరు గ్రహించావా? గ్రహించి వెంబడించినట్టయితే ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యం పోతావు. ఈ లోకంలో పేరు ప్రఖ్యాతుల కొరకు ప్రయాసపడకు. ప్రయాసపడ్డా నిజమైన సత్యంను తెలుసుకొని ఆ సత్యంను వెంబడిస్తూ నువ్వు ప్రయాసపడ్డైతే, దానికి ప్రయాసపడితే దానికి ప్రతిఫలం దేవుని దగ్గర ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యంలో ఉంటావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.